హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ మేడ్ రాజుగారి పులావ్. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులో ఒక టమాటా కూడా యాడ్ చేయాలి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక ఒక ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకొని ఆ తర్వాత అందులో మసాలా దినుసులు కూడా వేయించుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక అందులో మనం చికెన్ వేసుకోవాలి. అదే ప్యాన్లో అందులో కావాల్సిన మసాలా అంతా కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్లో అంతా మసాలా అనేది పోతుంది కాబట్టి నాకు కొంచెం మసాలా అయితే నేను ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను అన్నిటికీ. చికెన్ అనేది బాగా స్మెల్ లేకుండా వేగాలి, లేదంటే చికెన్ అనేది బాగా నీసు వాసన వస్తుంది. చికెన్ ఫ్రై అయినాక పక్కకు పెట్టుకొని కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్, నెయ్యి వేసుకొని ఆ తర్వాత అందులో biryani దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక కొన్ని మిల్ మేకర్ కూడా అందులో నేనైతే యాడ్ చేసుకున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. తర్వాత మనం ఇందాక కలిపి పెట్టిన చికెన్ ఫ్రై ఇందులో యాడ్ చేసుకొని ఆ తర్వాత ఇది వచ్చేసి స్పెషల్ మసాలా ఇందులో యాడ్ చేసినాను. తర్వాత క్రీమ్, లైట్గా పెరుగు, పాలు కూడా యాడ్ చేసుకున్నాను. లైట్గా క్రీము, పెరుగు, పాలు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. రైస్ యాడ్ చేసినాక మనకి అందులో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి వాటర్లో. తర్వాత వాటర్ అనేది ఒకసారి మనం టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం అవన్నీ కరెక్ట్గా సరిపోయినా లేదా అని. ఆ తర్వాత మనం సరిపడా లేకపోతే అవి యాడ్ చేసుకొని అప్పుడు కుక్కర్ అనేది పెట్టుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. కుక్కర్ వాడే ప్రతి ఒక్కరైతే కుక్కర్ చాలా జాగ్రత్తగా వాడాలి. ప్రెషర్ అయితే బాగా హెవీగా వస్తుంది. ఇప్పుడైతే pulavo రెడీ అయిపోయింది. అడిషనల్గా మనం కుక్కర్ ఓపెన్ చేసినాక మళ్ళీ పైన నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి రైస్ ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చేసిందో. Thank you for watching my channel Patas Pavani. Please like, share and subscribe. Video నచ్చినట్లయితే కమెంట్ చేయండి.